ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, దూరమైతిరి ఆప్తులు, విడిచిపోయిరి నాహితులు. దూరమైతిరి ఆప్తులు, విడచిపోయిరి నాహితులు. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు మేము తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రతి దినం ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. మరి యొక్క ప్రయాణ మరి కార్యక్రమాల్లో, మార్గాల్లో తగినటువంటి రీతిలో జాగ్రత్తలు తీసుకోవాలని మరి ప్రభు పేరట మరి ప్రతి దినము కూడా మీ క్షేమము కొరకు మేము కోరుకుంటున్నాం, ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. దేవుడు క్షేమకరమైనటువంటి మార్గాల్లో మిమ్మల్ని నడిపించునుగాక. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 26వ అధ్యాయము, యెషయా గ్రంథము 26వ అధ్యాయము 7వ వచనాన్ని కలిసి చదువుకుందాం. నీతిమంతులు పోవు మార్గము సమముగా ఉండును, నీతిమంతుల త్రోవను నీవు సరళము చేయుచున్నావు. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క మార్గముల కొరకు, త్రోవల కొరకు చక్కటి దైవ వాగ్దానాలు ఇవ్వబడ్డాయి.
ఈ రెండు మాటలు జ్ఞాపకం చేసుకుంటే, నీతిమంతులు పోవు మార్గము అది సమముగా ఉండును అని తెలియచేయబడుతూ ఉన్నది. అంటే నీతిమంతులు ప్రయాణించు మార్గము కానీ, జీవిత మార్గము కానీ, అది ఒకవేళ ఎటువంటి అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ కూడా, జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అన్నిటినీ కూడా దేవుడు దూరపరిచి సమముగా ఉండగలిగినటువంటి రీతిలో మనల్ని నడిపించు దేవుడు అని తెలియచేస్తూ, రెండవ భాగములో నీతిమంతుల యొక్క త్రోవను నీవు సరళము చేయదు. నీతిమంతుల యొక్క మార్గము సరళము చేయబడుతుంది. నీతిమంతులు పోవు మార్గము, నీతిమంతుల త్రోవ. ఇది ఎవరి చేతిలో ఉన్నది? దేవుని యొక్క హస్తాలలో ఉన్నది. కాబట్టి ఈవేళ దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నప్పుడు మన యొక్క అంశము నీతిమంతుల మార్గం. నీతిమంతుల మార్గం దైవవాక్యం సెలవిస్తూ ఉంటున్నది. మొదటి సంకీర్తన ఇక్కడ 6వ వచనంలో నీతిమంతుల మార్గము, చెప్పండి, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. అవునండి, thank you. ప్రియులారా, మన మార్గాలు ఆయన ఎదుట ఉన్నాయి. మనం అనుకుంటూ ఉంటాం మన మార్గాలు ఆయనకేం తెలుసునులే. కాబట్టి మన మార్గాలు అలాగునే మన త్రోవలు అన్నీ ఆయన ఎదుట ఉన్నాయి. మన మార్గాలలో, మన త్రోవలలో ఎటువంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి నుండి తప్పించటానికి సిద్ధముగా మన దేవుడు ఆయన ఉన్నాడు. కాబట్టి మన త్రోవలు కానీ మన మార్గాలు కానీ ఆయనకు మాత్రమే అప్పగించాలి. ఆయన రెక్కల చోటున భద్రత ఉంది ప్రియులారా. ఆయన తన బిడ్డలకు తన కౌగిలిలో భద్రత, తన అరచేతిలో భద్రత ఆయన ఇచ్చే దేవుడు. వాగ్దానం చేస్తున్నాడు, ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడను, చంకను పెట్టుకునేవాడను.
ఒకవేళ మన ప్రయాణ సౌకర్యాలు ఎంత సేఫ్ సైడ్ మనం వాటిని రిజర్వ్ చేసుకున్నా, ఒకవేళ భూమి మీద వెళ్ళినా, సముద్ర ప్రయాణము చేసిన, ఆకాశములో ఎగిరే వాటిలో కూడా ప్రయాణిస్తున్నప్పటికీ కూడా ఊహించని సంఘటనలు మనకు జరుగుతూ ఉన్నాయి. విమానాలట కుదుపులు వచ్చి చనిపోయిన సందర్భాలు ఈ మధ్య న్యూస్లో మనం చూసాం. కానీ భద్రత మన చేతిలో లేదు, భద్రత దేవుని యొక్క చేతిలో ఉన్నది. కాబట్టి మన మార్గము, మన త్రోవ ఆయనకు అప్పగించాలి. అందుకే 91వ సంకీర్తన 11వ వచనంలో దైవ వాగ్దానం ఉంది కదా, నీ మార్గములు అన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించెను. ఎంత చక్కటి వాగ్దానం మన దేవుడు చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం ప్రియులారా. కాబట్టి నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను అని దైవవాక్యం సెలవిస్తూ, ఇక్కడ ఆదికాండములో 7వ అధ్యాయంలో మొదటి వచనాన్ని చూస్తున్నప్పుడు యెహోవా అంటున్న మాట నోవాహుతో, ఈ తరము వారి ఎదుట నీవు నీతిమంతుడివై ఉండుట చూచితిని. ఈ తరము వారి ఎదుట నోవాహునట నీతిమంతుడుగా ఉన్నాడు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేసుకుంటున్నావు అని ఆలోచన చేస్తే, ఆయన నీతిమంతుల త్రోవ లేక నీతిమంతుల యొక్క మార్గాలు ఆయన సరళము చేయు దేవుడుగా ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. అందుకని 5వ కీర్తన 12వ వచనములో, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యుద్ధానికి వెళ్ళేవారు కత్తి పట్టుకుని ఎదుటి శత్రువుని ఎదుర్కొంటానికి మరొక చేత్తో డాలు పట్టుకుని వారు ఆ యుద్ధము చేసే సమయంలో కొన్ని చక్కటి సూత్రాలు వారు పాటిస్తూ యుద్ధము చేస్తూ ఉంటారు. కానీ కత్తి కాపాడదు, డాలు కాపాడదు. వారి కేడము అంటున్నాడు, ఇవేది కాపాడదు. కాబట్టి ఆయన వారిని తప్పించటానికి వారిని దయ అనే ఆయుధంతో ఆయన కప్పుతూ ఉన్నాడు. అందుకనే దేవుని యొక్క వాక్యం అంటుంది, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడవు నీవు, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పేదావు. దేవుని యొక్క దయ మనకెప్పుడు కూడా కేడముగా కాపాడుతుంది, డాలుగా కాపాడుతుంది, కత్తిగా కాపాడుతుంది. కత్తి విరిగిపోవచ్చు, డాలు ఒకవేళ అది బ్రద్దలు కావచ్చు. కానీ దేవుని యొక్క దయ అనేది మనకు కవచంగా ఉంటూ ఉన్నప్పుడు ఆయన దాని ద్వారా దయతో రక్షిస్తూ ఉంటాడు. ఎవరిని అంటే నీతిమంతులను అనే మాట జ్ఞాపకం చేస్తుంది. 11వ సంకీర్తన 5వ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, యెహోవా నీతిమంతులను పరిశీలించెను, యెహోవా నీతిమంతులను పరిశీలించెను. తరువాత అంటాడు, దుష్టులను బలాత్కారులను ఆయనకు అసహ్యులు. ఎవరు అసహ్యులండి? దుష్టులు, బలాత్కారులు. మరి ఎవరిని ఆశీర్వదిస్తాడు? నీతిమంతులను మాత్రమే ఆయన ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల యొక్క మార్గము ఆయన సరళము చేస్తాడు. నీతిమంతుల త్రోవ ఆయన సమముగా ఆయన ఉంచుతాడు. 14వ కీర్తన 5వ వచనాన్ని చూస్తే, దేవుడు నీతిమంతుల సంతానపక్షముగా ఉన్నాడు. నీతిమంతుల సంతానపక్షముగా ఉన్నాడు. నోవహు జలప్రళయములో అందరికీ ఆహ్వానం ఇవ్వబడింది. కానీ దేవుడు అది ఎవరికి అది ఆ కాపుదల రక్షణ ఇచ్చారు అంటే నోవహు కుటుంబాన్ని తన నీతిమత్వాన్ని బట్టి జలప్రళయం నుండి ఆయన తప్పించినట్లుగా మనము చూస్తా ఉంటూ ఉన్నాం ప్రియులారా. 34వ సంకీర్తన ఇక్కడ 15వ వచనంలో, 34వ సంకీర్తన 15వ వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి యొక్క మొరకు ఒగ్గాను. నీతిమంతులకు శ్రమ కలుగుతుంది, మరి ఎక్కువ శ్రమ కలుగుతుంది. కానీ వారి మొర పెట్టినప్పుడట దేవుడు వారి మొర ఆలకిస్తాడు. ఆయన చెవులు వారి వైపు ఒగ్గి ఉన్నాయి. అందుకే ముగింపుగా యెషయా గ్రంథం 59:1 అంటాడు, విన నేరకుండానట్లు నా చెవులు మందం కాలే, రక్షింప నేరకుండానట్లు చేతులు కురిచి కాలే. అంటే మనకు ఇంట కానీ బయట కానీ లేకుంటే ఏ పరిస్థితుల్లో ఎటువంటి ప్రయాణాలలో, రాకపోకలలో, మార్గాల్లో ఆటంకాలు కలిగినప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే వారు మొర పెడుతూ ఉంటున్నప్పుడు వారి మొర ఆయన యొద్దకు చేరుతుంది, రక్షిస్తుంది. అందుకని ఇశ్రాయేలు ప్రజల కొరకు మోషేతో అంటాడు, వారి మొర నా యొద్దకు చేరువును.
ప్రజల యొక్క బాధ నిశ్చయముగా చూచితిని. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, నీతిమంతుల యొక్క మార్గమును ఆయన సమముగా చేస్తాడు. వారు వెళ్ళే మార్గము వారి త్రోవను సరళము చేస్తాడు. అట్టి రీతిగా సాగిపోతానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. నీతిమంతులు పోవు నాయన మార్గాలు నాయనా నీవు తండ్రి సమము చేస్తావు, సరళము చేస్తావు త్రోవలు. దేవా, నీతిమంతుల మార్గము నీకు తెలుసు, వారి మొర దేవా నీకు చేరుతుంది. కాబట్టి అట్టి రీతిగా నాయనా నీ బిడ్డలను ప్రతి ఒక్కరిని నీతిమంతులుగా తీర్చి నాయనా నీవు ప్రతి విధమైన కీడపాయాల నుండి తప్పించండి, ఎండల తీవ్రతను దూరపరచండి, బలహీనతలు అనారోగ్యంలో ఉన్న వారిని స్వస్థపరచండి. పరీక్షలు రాసిన వారు రాస్తున్న వారికి జయము. అలాగే ప్రభా నీట్ ఎగ్జామ్ రాసిన వారు, ఎంసెట్ రాసిన బిడ్డలకు జయం, ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డలకు జయము కలగొచ్చాడు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.